Avuku మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయం నందు విధాన్ సే సమాధాన్ మహిళా న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో Koilakuntla junior civil judge Sheikh Abdul Rahman మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ మెంబర్ రాక్యా బేగం పాల్గొన్నారు. వీరితో పాటు ఈ కార్యక్రమంలో అవుకు సబ్ ఇన్స్పెక్టర్ రాజారెడ్డి, ఉచిత న్యాయ సలహాదారులు షేక్ ఆజాద్ మొహిద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రకారం ఈరోజు అవుకు మండలంలోని ఐసిడిఎస్ ఆఫీస్లో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేది. జనరల్గా మహిళా చట్టాల కోసం ఒక మహిళా న్యాయవాదిని ఈ గ్రూప్లో అపాయింట్ చేశారు. ఆమె రానందువల్ల మా తోటి మిత్రుడు ఉన్నారు, ఆయన చెప్తారు. ఇక చెప్పాలంటే.
కన్ను కన్ను తీసేద్దాం, పన్ను పోగొట్టాడా పన్ను పీకేద్దాం. మీరు స్టేషన్కి వెళ్తుంది, కోర్టుకు వస్తున్నదే మీకు అన్యాయం జరిగిందని, మీకేదో ఇబ్బంది కలిగిందని మీరు వస్తున్నారు. అట్ the same time మీరు అదే పని చేస్తే మీరేమవుతారు? మీరు కూడా ముద్దాయిలే అవుతారు, మీరు కూడా ఎక్యూజ్డే అవుతారు. ఆయన ఎవరో ఆ పని చేసినారని మీరు కోర్టుకు వచ్చినారు మీ న్యాయం కోసం. మీరు ఆయన కాలు కొట్టాడని చెప్పి మీరు కూడా కాలు కొడితే ఏమవుతుంది? మీరు కూడా ముద్దాయిలు అవుతారు. సో మీరు కూడా భర్త తరపున బంధువులు కానివ్వండి, మిమ్మల్ని అన్లాఫుల్ డిమాండ్ కోసం వే కొట్టడం అలాంటిది, కొట్టడం లాంటిది అన్లాఫుల్ డిమాండ్ కోసం. ఆ కొట్టినప్పుడు మీకు తీవ్రమైన ఇబ్బందులు కలిగి ఉండాలి, అంటే తీవ్రమైన గాయాలు కలిగి ఉండాలి. చట్టరీత్యా నేరం, కట్నం చట్టరీత్యా నేరం కదా. సో కాబట్టి అది అన్లాఫుల్ డిమాండ్. ఆ అన్లాఫుల్ డిమాండ్ కోసం కొట్టాలి, కొట్టి ఉండాలి. ఇందాక నేను చెప్పిన ఎగ్జాంపుల్లో భర్త డిమాండ్ చేశారా, భార్య డిమాండ్ చేశారా?
ఈ కార్యక్రమం మీతోనే ఎందుకు ఏర్పాటు చేసి మీకు అది తెలుసా? అందరు ఆవుకులోంచి మొత్తం చుట్టుపక్కల గ్రామంలో అందరు ఉన్నారా? అందరు మీరు ఎంతమంది స్టేషన్కి వెళ్ళింటారు, ఎంతమంది కోర్టుకి వెళ్ళింటారు?
చెప్పండి అమ్మా, మీకు అవి ఐడియా కోసం చెప్పాడు సార్.
ఎవరైనా వెళ్ళారా? మిమ్మల్ని ఎందుకు అని తెచ్చారంటే ఇంతమంది ఈ ప్రోగ్రామ్ కండక్ట్ ఉద్దేశం ఏమంటే, ఐసిడిఎస్ వాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేశారంటే, గ్రామంలో మహిళ కానీ చిన్నపిల్లల యొక్క వివాహం మనం చెప్పినట్టు ఇంతకుముందు అడ్వకేట్, మీకు తెలియని విషయం ఏముండదు, వాళ్ళు చెప్పడానికి చాలా మంది భయపడతారు. మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే దాన్ని నివారించే బాధ్యత మా అందరిది. మీరు చెప్పాల్సిన బాధ్యత ఏమి, జరుగుతున్న సమాచారం ఇవ్వాల్సిన మీది, చేయాల్సిన బాధ్యత మాది. రెండు రకాలు ఉన్నాయి. సివిల్ గురించి మన అడ్వకేట్ గారు చెప్పారు, క్రిమినల్ గురించి నేను చెప్తా కొన్ని నాకు తెలిసిన వరకు. మోరల్ వాల్యూ గురించి అడ్వకేట్ చాలా బాగా చెప్పారు. ఆయన క్రిమినల్లో మహిళలు ఇప్పటికీ భారతదేశం అభివృద్ధి చెందుతూనే ఉంది.
ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ చట్టాలు నలభై సంవత్సరాల నుంచి వచ్చినా కానీ ఇంకా మహిళ ఎక్కడో వివక్ష గురవుతుంది. దానికి గల కారణాలు చాలా చట్టాలు ఉన్నా కానీ ఇంతమందిలో ఎవరన్నా ఒకరన్నా స్టేషన్కి వచ్చారంటే రాలేదంటున్నారు, కోర్టుకి వెళ్ళాలంటే వెళ్ళలేదంటున్నారు. అంటే భయపడుతున్నారు. ఇంకా తెలియకపోయి ఉండొచ్చు, ఇంకోటి భయం అని ఉండొచ్చు, రెండు రకాలే.
నా నమస్కారాలు. ఈరోజు అవుకులో డిఎల్సి అంటే డిస్టిక్ లెవెల్ సర్వీస్ అథారిటీ ప్రోగ్రామ్కి నాకు ఇన్వైట్ చేయడం జరిగింది. మాది మంగళగిరి. ఇది నేషనల్ ఉమెన్ కమిషన్ మంచిగా తీసుకున్నారు ఈ ప్రోగ్రాన్ని. మమ్మల్ని కొలాబరేట్ చేసుకొని ఒక్కొక్క మెంబర్కి సంబంధించిన డిస్టిక్లంతా వెళ్ళడం జరిగింది. ప్రతి చోట ఆడవాళ్ళకి త్వర త్వరగా న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ లీగల్ సర్వీస్ జరగడం జరిగింది. దీనికి ఒక జడ్జి గారు ఉంటారు, ఇద్దరు లాయర్లు ఉంటారు. వాళ్ళు ఎక్స్పర్ట్ అయ్యి చెప్తారు, ఏమైనా కానీ మీకు ప్రాబ్లం వచ్చినా వెంటనే ఒక పైసా లేకుండా ఈ సర్వీస్ చేయడం జరిగింది. ఒక పేపర్ మీద మీరు జస్ట్ రెండు పాయింట్లు రాసి మీ ప్రాబ్లం మేము రాసేసి మాకు ఇచ్చారంటే వెంటనే ఆ డబ్బులు కూడా మేము లాయర్కి మేమే కోర్టు తరఫున మేమే స్టాంపులు డబ్బులను మేమే ఖర్చు పెట్టి ఇచ్చేస్తాము. మీరు ఏమో ఒక పైసా పెట్టే అవసరం ఉంది, మీరు మా దగ్గరకు వచ్చి మీ న్యాయం కోసం రండి, మేము తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది. ప్రతి చోట మేము కూడా చెప్తున్నాను, అమ్మ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే కోర్టులు కచేరీలు అప్పుడు కాలం కాదు, ఇది త్వర త్వరగా అయిపోయేది. విత్ ఇన్ మీకు తొందరగా కావాలంటే మీరు రండి, మీ డబ్బులు పెట్టకుండా వాళ్ళే కోర్టే వాళ్ళు భరిస్తుంది. దీనికి సంబంధించిన స్పెషల్ ఒక లాయర్స్ ఉంటారు, ఒక జడ్జి గారు ఉంటారు, వాళ్ళు మీకు న్యాయం చేస్తారని నమ్మకం ఉంది నాకు. కాబట్టి వాళ్ళు తప్పకుండా చేస్తున్నారు, నేను కూడా చూశాను. మంచి మంచి ఇలా సార్ కూడా ఇప్పుడు వచ్చారు, ఆయన కూడా లీగల్ సర్వీస్ మొత్తం చెప్తుంటారు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఏ సమస్య వచ్చినా కూడా ఏమి భారం లేకుండా మీకు ఈజీగా పెట్టడము అనేది మనం అదృష్టం చేసుకున్నాము. ఇవి ముందు కాలంలో అప్పుడు ఏమి ఉండేది కాదు, భయపడేవాళ్ళు. ఇప్పుడు ముందుకు రండి, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఇది కొత్తగా పెట్టిన నేషనల్ ఉమెన్ కమిషన్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ఉమెన్ కమిషన్ కొలాబరేట్ చేస్తూ మెంబర్ని అందరినీ ఒక ఎక్స్పీరియన్స్ అయిన జడ్జ్, లాయర్లని, ఒక లేడీ అడ్వకేట్ని అందరూ కలుపుతూ మమ్మల్ని అవేర్నెస్ ప్రోగ్రామ్కి ప్రతి డిస్టిక్కి పంపడం జరిగింది. అందుకు గాను ఈరోజు నేను కోసకము అవుకు అవుకులో ప్రోగ్రాం పెట్టారు, ఇక్కడికి వచ్చానండి.
అవుకు మేడం.
Thank you so much మీకు.